నా పేరు కవర్తపు నరేష్, మాది తూర్పు పద్మశాలి వీధి, కందుకూరు. ఈరోజు ఉదయము తెల్లవారుజామున 3:30 ఆ సమయంలో మేము నిద్రపోతూ ఉన్నాము. మంటలు వస్తున్నాయని చెప్పేసి ఏదో సౌండ్లు వస్తున్నాయని బయటకు వచ్చి చూసాము. ఆ సమయంలో కారులో నుంచి మంటలు బాగా చెలరేగుతున్నాయి. మేము చూసి నీళ్లు కొట్టి దాన్ని ఆర్పేసి కందుకూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కానిస్టేబుల్ గారు ఉంటే ఆ సార్తో చెప్పాము. ఆ సార్ 10 గంటలకల్లా రమ్మన్నారు. కానీ ఇలాంటి దుర్ఘటన ఇంకెప్పుడు జరగకుండా పోలీసు వారు తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాకైతే ఎవరి మీద అనుమానం లేదు సార్. నా దురదృష్టకరమైనది ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా ఒక 10 రోజులు అయిపోతుంది. ఇన్సూరెన్స్ కూడా అయిపోయి నాకైతే తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. మొత్తం 3 కార్లు సార్. మా బాబాయ్ వాళ్ళ 2, నాది ఒకటి. నాది బాగా ఎక్కువగా డ్యామేజ్ అయింది. ఇదే కాక నా కారుకి ఒక 40 అడుగుల దూరంలో రాముల వారి గుడి ఉంది. గుడి ముందు ఒక బంక్ ఉంది. ఆ బంకు కూడా పెట్టారు. కాకపోతే అక్కడ కొంచెం తక్కువగా డ్యామేజ్ జరిగింది. ఏం సార్, అగ్గిపుల్లలు కూడా ఇక్కడ కింద ఉన్నాయి సార్.
కారు చుట్టూ.
కారు చుట్టూరు నా కారు దగ్గర ఉన్నాయి, మా బాబాయ్ కారు దగ్గర కూడా అగ్గిపుల్లలు ఉన్నాయి.
తూర్పు పద్మశాలిపాలెం సార్ మాది. గుడి పక్కన బొంకు ఉండిద్ది. అటు సైడ్ చూస్తే కార్లు కాలిపోయి ఉన్నాయి. వచ్చి మా బొంకు ఓపెన్ చేసేసరికి లోన అట్లా అన్నీ కాలిపోయి ఉన్నాయి. మాకు కూడా నష్టం జరిగింది సార్. పోయినసారి కూడా ముస్లిమ్స్ పండగప్పుడు సీసాలు అవి పగలగొట్టారు. ఇది రెండోసారి మాకు జరగటం.
ఎంత జరిగింది?
నష్టం 1000 రూపాయలు దాకా జరిగింది సార్.
అలాగే సార్.
ఎవరి మీద అనుమానం ఏమేం లేదు సార్. అందరితో బాగానే ఉంటాము. ఎవరు చేసింది తెలియదు. లేదు సార్, చూడలేదు.